తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. మొత్తానికైతే ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అవుతున్నట్లుగా వార్తలు ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం. అయితే ఈ రోజు ఆయన జాయిన్ అవబోతున్నారు. దీని గురించి పూర్తి వివరాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ముద్రగడ పద్మనాభం గారు అయితే వైసీపీలో జాయిన్ అవుతున్నారు ఈరోజు అఫీషియల్గా. సో అయితే ఆయన్ని మన పవన్ కళ్యాణ్ గారికి పోటీగా పిఠాపురం నుంచి నిలబెట్టబోతున్నట్లుగా కూడా తెలుస్తున్నది. అయితే అసలు ఈయన జాయిన్ అవ్వడం వల్ల ప్లస్ ఎంతవరకు వైసీపీ నిలదొక్కోగలదంటారు?
ముద్రగడ పద్మనాభం ఎట్టకేలకు ఒక నిర్ణయం తీసుకోవడానికి ముందుకు రావడం జరిగింది. చాలా కాలం నుంచి ముద్రగడ పద్మనాభం ఊగిసలాట ధోరణి కనిపిస్తుంది.
Yes
మొదట్లో పవన్ కళ్యాణ్ కు మద్దతు ఇస్తారు, పవన్ కళ్యాణ్ పార్టీలో చేరుతారు, జనసేనలో చేరుతారు అనే ఒక ప్రచారం జరిగింది.
yes
Chandrababu Naidu కూడా సపోర్ట్ చేస్తారనే ప్రచారం జరిగింది. చివరికి వైసీపీలో చేరడానికి ముందుకు రావడం జరిగింది.
yes
అయితే ఒకసారి మనం ముద్రగడ పద్మనాభం నేపథ్యాన్ని గమనించినట్టయితే ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం సంబంధించిన ఆవిర్భావ సభ్యుడని చెప్పొచ్చు. ఎన్టీ రామారావుతో పాటు టీడీపీ ఆవిర్భావంతో పాటు ఎన్టీ రామారావుతో కలిసి పనిచేసిన వ్యక్తి, ఎన్టీ రామారావు క్యాబినెట్ లో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఎన్టీ రామారావుతో చాలా సాన్నిహిత్యం ఉన్న వ్యక్తి, కాపు రాజకీయాలను ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి. అక్కడ ఆంధ్ర ప్రదేశ్ లో చూసుకున్నట్టయితే కాపులు ముప్పై శాతం వరకు ఉన్నారు. కాపులకు రాజకీయాల్లో సరిగ్గా ప్రాతినిధ్యం లేదనేది మొదటి నుంచి కూడా కాపు నాయకుల్లో ఒక అభిప్రాయం ఉంది.
yes
అది అభిప్రాయం కూడా నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రాష్ట్ర జనాభాలో ముప్పై శాతం ఉన్న జనాభా ఉన్న కాపులు ఇప్పటి వరకు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించలేకపోయారు. కేవలం రెడ్లు, కమ్మలు మాత్రమే అక్కడ ముఖ్యమంత్రులుగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు అనే అసంతృప్తి కాపుల్లో ఉంది.
yes
దాన్ని పేస్ చేసుకున్న తర్వాత తెలుగుదేశం నుంచి ఆ అప్పట్లో క్యాబినెట్ నుంచి ఒకేసారి ఎన్టీ రామారావు డిస్మిస్ చేయడం జరిగింది. పూర్తి మంత్రుల్ని, ముప్పై ఒక్క మంత్రిని ఒకేసారి తొలగించిన సందర్భంగా ముద్ర ముద్రగడ పద్మనాభం కూడా అప్పుడు తొలగింపులో ఉండే. తదనంతరం ఆ పార్టీ నుంచి విడిపోయిన తర్వాత తను ఒక పార్టీ పెట్టుకోవడం జరిగింది, కాపునాడు అనే పార్టీ పెట్టుకోవడం జరిగింది. తదనంతరం విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ప్రభుత్వం పడిపోయిన తర్వాత చెన్నారెడ్డి రావడం జరిగింది. చెన్నారెడ్డి ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీకి ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం జరిగింది. చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, అలాగే ఆ విజయభాస్కర్ రెడ్డి.
okay
Vijayabhaskar Reddy సమయంలో అప్పట్లో కాపు ఉద్యమం పెద్ద ఎత్తున లేచిన సందర్భంలో కాపులకు పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఆ జీవో ద్వారా కాపులకు చాలా కాలం నుంచి డిమాండ్ ఏంటంటే కాపులకు రిజర్వేషన్లు కావాలనేది చాలా కాలం నుంచి కాపులు చేస్తున్న డిమాండ్. ఆ డిమాండ్కు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అప్పట్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దాన్ని తీసుకురావడం జరిగింది.
yes sir
కానీ అది చెల్లదని చెప్పి కోర్టులు కొట్టివేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఇటీవలి కాలంలో చాలా సందర్భాల్లో కూడా రిజర్వేషన్ శాతం యాభై శాతకు శాతానికి మించినట్లయితే ఎలాంటి రిజర్వేషన్లైనా సుప్రీంకోర్టు కొట్టివేస్తుంది.
Yes.
యాభై శాతానికి పరిధికి మించి రిజర్వేషన్లు ఉండకూడదని ఒక నిబంధనను అనుసరించి దానికి తగ్గట్టుగా కోర్టులు కొట్టివేస్తున్న సందర్భంలో అది కొట్టివేయడం జరిగింది. దాని తదనంతరం కొంత కొంతవరకు రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ కాపు ఉద్యమాల్ని మాత్రం కంటిన్యూస్ గా నడుపుతూనే ఉన్నాడు.
Okay.
ఏ పార్టీలో చేరలేదు. తను చూసుకున్నట్టయితే ఏ పార్టీలో చేరలేదు. ఆ కొద్ది కాలం పాటు బీజేపీకి కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అప్పట్లో బీజేపీకి కూడా రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు కూడా అధికారంలోకి రావడం జరిగింది. తదనంతరం రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్టయితే డైరెక్ట్ గానే ఆ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వడం జరిగింది.
Yes.
Jaganmohan రెడ్డికి మద్దతు ఇవ్వడం ద్వారా మొన్న అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి రావడం జరిగింది. అయితే ఇటీవలి కాలంలో చూసుకున్నట్టయితే ఇక్కడ మనం పాయింట్ చూసుకున్నట్టయితే చాలా ఆ అంటే రా చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కానీ పవన్ కళ్యాణ్ రాజకీయాలకు వచ్చినప్పుడు కూడా కాపు నాయకులు ఆంధ్రప్రదేశ్ చెందిన నాయకులు ఆశిస్తున్నది ఏంటంటే కమ్మ రెడ్డి పాలిటిక్స్ కు ధీటుగా ఎదుర్కోవడానికి ఒక కాపు నాయకుడు ఉండాలి, కాపు నాయకుడు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాలనే ఒక దీంతో ఆ చిరంజీవికి సపోర్ట్ చేయడం జరిగింది. మొదట్లో చిరంజీవి పెట్టిన సందర్భంలోనూ చిరంజీవికి పూర్తి స్థాయిలో మద్దతు పలకడం జరిగింది ముద్రగడ పద్మనాభం.
Yes sir.
ఏ విధంగానైనా కాపు నాయకుడు ముఖ్యమంత్రిగా రావాలనే ఒక కోరికతోటి అది దాని తదనంతరం అతను ఎంత ఉద్యమం చేసినప్పటికీ అటు పది టెన్ పర్సెంట్ రిజర్వేషన్ సాధించలేకపోయాడు.
Yes sir.
అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా అధిష్ఠించలేకపోయాడు. కానీ కాకపోతే జరిగింది ఏంటంటే
Yes sir. అయితే రీసెంట్గా రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ముద్రగడ పద్మనాభం గారు ఒక లేఖ రాయడం జరిగింది బహిరంగంగా. ఏంటి అంటే కాపు నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలి, ఏది నెక్స్ట్ టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే ఆయన సీఎం చేయాలని అయితే లేఖ రాయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు చూస్తే వైసీపీ నుంచి పవన్ కళ్యాణ్ గారి మీదే పోటీకి దిగబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు సార్ అసలు మనం? అంటే కొద్ది రోజుల్లోనే ఇంత మార్పు ఎందుకు అసలు?
అంటే వాళ్ళు ఆశించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ సపరేట్ గా పోటీ చేస్తాడు, నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసినట్టయితే మేము సంపూర్ణ మద్దతు ఇస్తాం, అప్పుడు పోటీలో సీఎం పోటీలో ఉంటాడని ఆశించారు.
ఓ
వాళ్లకు తెలుగుదేశానికి మద్దతు ఇవ్వడం ఇష్టం లేనట్టుగా కనిపిస్తుంది. దాంతో పాటుగా కేవలం జనసేన ఇరవై నాలుగు సీట్లకు మాత్రమే పోటీ చేస్తుంది. నీ ఇరవై నాలుగు సీట్ల ద్వారా నువ్వు గెలిచేది అనేది గెలిచిన తర్వాత నీకు సీఎం పీఠం ఏ విధంగా అధిష్ఠించబోతావని చెప్పి బహిరంగ లేఖనే రాయడం జరిగింది.
okay.
నీ నీ ఇరవై నాలుగు సీట్లలో మా స్థానం ఏంటి అని బహిరంగంగానే లేఖ ఈయన ఒక ముద్రగడ పద్మనాభమే కాదు, హరిరామ జోగయ్య హరిరామ Jogayya లాంటి సీనియర్ నాయకుడు కూడా అతను కూడా లేఖ రాయడం జరిగింది.
Yes. Yes.
ఈ లేఖ రాయడం ద్వారా పవన్ కళ్యాణ్ జగ ఏదైతే చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నట్టయితే నువ్వు సీఎం కావ కాలేవు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయంగా కనిపించింది. అయితే ఏది ఏమైనప్పటికీ వాళ్ళు కొంతవరకు గత రెండు మూడు నెలల వరకు చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలోనే చేరుతారు, జనసేన పార్టీ నుంచే వాళ్ళు బరిలో ఉంటారు. అఫీషియల్ గా కూడా చాలా సందర్భాల్లో పేపర్లో కూడా వార్తలు కూడా రావడం జరిగింది. ఇక త్వరలో రేపో ఎల్లుండో జనసేనలో చేరే అవకాశం ఉందని కూడా మనం వచ్చిన వార్తలు వచ్చిన నేపథ్యంలో చివరికి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఆ తిరిగి తిరిగి వైసీపీ గూడికి చేరడానికి సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది.
Yes yes sir. Sir ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారిని పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిషన్లో నిలబెట్టినట్లయితే కాపు నాయకులు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
గెలిచే అవకాశాన్ని మనం ఇప్పుడు అంటే చెప్పలేం. బట్ ఏంటంటే కాపు నాయకుల్లో అలాగే కాపు ఓటర్లలో ఒక కన్ఫ్యూజన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఎస్
ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు పోటీ చేస్తున్నప్పుడు అంటే ఒకే ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఓటు వేసినట్టయితే వాళ్ళు గెలిచే అవకాశం ఉండదు. మిగతా మిగతా సామాజిక వర్గాల ఓట్లు కూడా రావాల్సి ఉంటుంది.
yes
ఇందులో ఉన్న ఎక్కువ పర్సెంటేజ్ ఉన్న ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారు అనేది ముఖ్యమైన పాయింట్. దాంతో పాటుగా ఇతర సామాజిక వర్గాల వాళ్ళు కూడా ఎటు మొగ్గు చూపుతారు అనేది మరొక విషయం. ఇంకా మరొక విషయాన్ని చూసుకున్నట్టే చాలా కాలం నుంచి మనం చూసుకుంటే ముద్రగడ పద్మనాభం పార్టీలకు మద్దతు ప్రకటిస్తున్నారు కానీ డైరెక్ట్ ఎన్నికల్లో పాల్గొనట్లేదు.
yes
ఇప్పుడు ఈ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహం ప్రకారం వైసీపీ నుంచి పోటీకి దిగినట్టయితే మరి అతను చాలా వృద్ధాప్యంలోకి రావడం జరిగింది. అంత యాక్టివ్ గా పాలిటిక్స్ లో ఉంటాడా, ఇన్ఫ్లుయెన్స్ ఎంత చేస్తాడు? పవన్ కళ్యాణ్ తో పోల్చుకుంటే పవన్ కళ్యాణ్ చాలా యాక్టివ్ గా తిరిగే నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు. కాబట్టి ఖచ్చితంగా కూడా కొంతవరకు కాపు నాయకులు ఖచ్చితంగా కూడా జనసేన వైపు అలాగే పవన్ కళ్యాణ్ వైపు మొగ్గు చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది.
okay
ఏదైతే పవన్ కళ్యాణ్ నిలబడ్డ చోట మిగతా చోట్ల అనేది మనం చెప్పే పరిస్థితి ఉన్నది. ముద్రగడ పద్మనాభంకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ఎంతవరకు వాళ్ళని ప్రభావితం చేయగలరు, గత ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి తను చేస్తున్న ఉద్యమం కారణంగా ఏ విధంగా వాళ్ళకు దగ్గరయ్యాడు, ఇవన్నీ కూడా రేపు ఎన్నికల్లో తెలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది.
మొత్తానికి చూద్దాం కాపు నాయకులు అలాగే పిఠాపురం ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తారో, ఎవరిని గెలిపిస్తారో చూద్దాం sir. Thank you.
Thank you.